వికారాబాద్ జిల్లా మత్తుకు బానిసలై జీవితాలను నాశనం చేసుకోకూడదని యువతకు Director General of Police Jitender పేర్కొన్నారు. శుక్రవారం వికారాబాద్ జిల్లాలోని సీఎం సొంత నియోజకవర్గమైన కొడంగల్ నియోజకవర్గంలో 10 కోట్ల వ్యయంతో నూతనంగా నిర్మించే పోలీస్ స్టేషన్లకు భూమి పూజ శంకుస్థాపన చేశారు. కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Police housing corporation chairman Gurunath Reddy, జిల్లా collector Prateek Jain, DIG Tafseer Iqbal, SP Narayana Reddy, housing IGP రమేష్లతో కలిసి డీజీపీ జితేందర్ కొడంగల్ పట్టణ కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ఆవరణలో నూతన పోలీస్ స్టేషన్లలో కనీసం కోసం శంకుస్థాపనలు, భూమి పూజ చేశారు. కొడంగల్ పోలీస్ స్టేషన్ 2.96 కోట్లు, సర్కిల్ పోలీస్ స్టేషన్ 84.50 లక్షలు, దుద్యాల పోలీస్ స్టేషన్ 3 కోట్లు, బొమ్మరాస్పేట్ 2.96 కోట్ల వ్యయంతో నిర్మాణాలు చేపట్టే పనులకు డీజీపీ శంకుస్థాపన చేశారు. యువత చెడు వ్యసనాలకు గురి కావడం వల్ల కుటుంబాలు చెల్లాచెదరవుతున్నాయని, ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాల వినియోగం వల్ల జరిగే అనర్థాలను తెలుసుకుని తమ జీవితాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలని సూచించారు.
పటేల్.
స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరస్య ఉత్తరాయణే గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుక్లపక్షాద్యాయంతో నవమిష్టాయాం శుభతిథౌ యజమానస్య జడమల్ల గోత్రోద్భవస్య తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యాः శ్రీ ఏనుముల రేవంత్ రెడ్డి నామధేయస్య సర్వేషాం సర్వే కోడంగల్ భక్తజనానాం రాష్ట్రజనానాం క్షేమస్థైర్య విజయ వీర్య
పీస్ఫుల్ ఉంది. తర్వాత ఇది ఆల్ అదర్ ఇష్యూస్ కూడా బాగా పెద్ద ఇష్యూస్ ఏమి.
సార్, డ్రగ్స్ అని గంజాయి దాని మీద ఎలాంటి చర్యలు? గంజాయి.
డ్రగ్స్, గంజాయి మీద మేము జీరో టాలరెన్స్ పెట్టాము. మీరు చూస్తే లాస్ట్ 3 ఇయర్స్ నుంచి ప్రతిసారి మన సీజర్ ఇంక్రీజ్ అవుతుంది. ఆల్మోస్ట్ 50% వరకు ఇంక్రీజ్ అవుతుంది. నంబర్ ఆఫ్ అక్యూజ్డ్ కూడా ఎక్కువ అరెస్ట్ చేస్తున్నాము. మీకు అందరికీ తెలుసు, కొన్ని 10 ఫ్యాక్టరీ కూడా ఈ సంవత్సరం పట్టుకున్నారు. వారు కెమికల్ డ్రగ్స్ తయారు చేసిన వాళ్ళు 10 ఫ్యాక్టరీస్ కూడా పట్టుకున్నాము. తర్వాత కొన్ని బయట నుంచి, అదర్ కంట్రీస్ నుంచి వచ్చినా కూడా, గోవా నుంచి, మహారాష్ట్ర నుంచి, వేరే ప్రాంతం నుంచి పట్టుకున్నాము. తర్వాత ఇది డ్రగ్ కూడా సీజర్ అయింది, చాలా సీజర్ అయింది. సో ఇది గాంజా చాక్లెట్స్ కూడా వేరే స్టేట్స్ నుంచి వచ్చిన దానికి కూడా మన వారి ఫ్యాక్టరీస్ రైడ్ చేసాము, బంద్ కూడా చేసుకున్నాము. ఇది మానిటర్ చేస్తున్నాము. గవర్నమెంట్ది zero tolerance towards narcotics policy ఉంది. సో దాని మీద మేము గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నాము and definitely we are successful.
దీని మీద మీకు విద్యార్థులకు కానీ యువతకు ఎలాంటి సందేశం ఇస్తారు?
దానికి కూడా నేను అందరికీ చెప్తాను దట్ ఇక్కడ చాలామంది అంటారు, taking drugs is cool, it is enjoyment. అది అట్లా కాదు. డ్రగ్స్ తీసుకుంటే వారు హెల్త్ ఖరాబ్ అవుతుంది, ఫ్యామిలీ లైఫ్ ఖరాబ్ అవుతుంది, వారు ఎడ్యుకేషన్ ఖరాబ్ అవుతుంది. వారు నార్మల్గా ఉండి నార్మల్ పర్సన్స్ లాగా చేస్తే బాగా ఉంటుంది. డ్రగ్స్తో చాలా నష్టాలు జరుగుతాయి, కంట్రీకి కూడా చాలా నష్టాలు జరుగుతాయి. మన యూత్ డ్రగ్స్ తీసుకుంటే వారు పని ఎట్లా చేస్తారు? అది కూడా ఇష్యూస్ ఉన్నాయి. మన దగ్గర యంగ్ పాపులేషన్ ఉంది. యంగ్ పాపులేషన్ మంచి కన్స్ట్రక్టివ్ పని చేస్తే మన స్టేట్కి, మన కంట్రీకి బాగా ఉంటుంది.